హలో ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో చుక్కకూర టమాటా కర్రీని రుచిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ కర్రీని వేడి వేడి రైస్లో ఇలా కలుపుకొని తింటుంటే ఆహా అనాల్సిందే. సో లేట్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఆవాలు, మినపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని సన్నగా తరుముకొని ఒక 2 వరకు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలను ఒక పెద్ద సైజు అయితే ఒకటి, చిన్న అయితే 2 ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోకి టమాటాలను చిన్నవి ఒక 4 వరకు తీసుకున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, టమాటాలు అనేవి కొంచెం కుక్ అయ్యాయి. సో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే ఉప్పుని యాడ్ చేసుకుందాం. టమాటాలు అనేవి కొంచెం మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. సో తొందరగా మెత్తగా ఉడకడానికి ఇలా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. కొంచెమే యాడ్ చేశాను, మళ్ళీ తర్వాత యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇలా టమాటాలు అనేవి బాగా ఉడికాయి. ఇలా కొంచెం వీటిని ఇలా మ్యాష్ చేసి దాని తర్వాత చుక్క కూరని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక చిన్నవి ఒక 4 కట్టలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ చుక్కకూరనంతా కూడా టమాటాల్లో కలిసేలాగా కింది నుంచి పైకి, పైనుంచి కిందకు ఈ విధంగా అనుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఆకుకూరలు ఎవరు ఇష్టం లేని వారు ఈ కూరని చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుందండి. మనకు సేమ్ గోంగూర టేస్ట్ అనేది వస్తుంది, పుల్లగా చాలా చాలా బాగుంటుంది. ప్రెగ్నెన్సీలు కూడా చాలా బాగా ఇష్టపడతారు, ఎందుకంటే ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 4 నిమిషాల వరకు కుక్ చేయనిద్దామండి. ఒక 4 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, చుక్కకూర అనేది మెత్తగా ఉడికిపోయిందండి. చుక్కకూర అస్సలు టైం తీసుకోదండి, చాలా చాలా తొందరగా కుక్ అవుతుంది. మనం పప్పులో కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది చుక్కకూర. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగ్గట్టుగా ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ముందుగానే నేను సాల్ట్ని యాడ్ చేశాను కాబట్టి కొంచెం చూసి వేసుకుంటున్నాను, మీరు కూడా చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కూడా దీంట్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి చేతిలో వేసుకొని చెక్ చేయండి. ఇలా చెక్ చేసిన తర్వాత ఇప్పుడు కారాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టాలి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు చాలండి. 2 నిమిషాల తర్వాత ఒకసారి అంతా కలిపేసి స్టవ్ అనేది ఆఫ్ చేస్తే మనకి చుక్కకూర అనేది రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీని వేసుకొని చూద్దామండి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా రైస్ తీసుకొని కర్రీ వేసుకొని ఇలా వేడివేడి అన్నంలో కొంచెం తింటే, ఇంకా మీకు నెయ్యి ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.